వైద్యులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, నిత్యం స్థానికంగా ఉంటూ వైద్య సేవలు అందించాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. నార్సింగ్ మండల కేంద్రంలో ప్రభుత్వం నూతనంగా పంపిణీ చేసిన 108 అంబులెన్స్ ను దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు.
నార్సింగ్ మండల్ హెడ్ క్వార్టర్లో పిహెచ్సి పబ్లిక్ హెల్త్ సెంటరులో అంబులెన్స్ 108 అంబులెన్స్కు ఇనాగ్రేషన్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి హాస్పిటల్లో జరిగే రోజువారీ కార్యక్రమాలను మరి పర్యవేక్షించి మరి ఇక్కడ ఉండే సిబ్బందితోటి పూర్తిగా మరి మాట్లాడి మరి వారి యొక్క బాగోగులను కావచ్చు, మరి వారు చేసే అనునిత్యం చేసే పని దినాలలో ఏ విధంగా హాస్పిటల్స్ మెయింటైన్ చేస్తున్నారు, మరి ఎంతమంది అవుట్ పేషెంట్లు వస్తున్నారు, మరి డెలివరీ కేసులు ఎన్ని వస్తున్నాయి, అదే పల్లె దవాఖాన్లకు కూడా మరి ఇక్కడ నుంచి మెడిసిన్స్ పోతున్నాయి, ఏ గ్రామంలో ఏ పల్లె దవాఖాన్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మరి ఇవన్నిటి మీద కూడా మరి వీళ్ళ హాస్పిటల్ సిబ్బందితోటి మాట్లాడడం జరిగింది. మరి కొన్ని విషయాలలో మరి సిబ్బంది లేక, మరి స్టాఫ్ నర్సు లేక డెలివరీలు కానీ మరి సీజరిన్ హాస్పిటల్స్లో చేసుకోవడానికి మాకు పర్మిషన్ లేదు, స్టాఫ్ నర్సు లేదని చెప్పి మరి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవి కాకుండా కూడా మరి ఇక్కడ నైట్ వాచ్మెన్ కానీ స్వీపర్లు కానీ వీళ్ళందరూ కూడా సిబ్బంది ఇబ్బంది ఉన్నది, సరియైన సదుపాయాలు లేవని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. మరి ఖచ్చితంగా ఇవన్నీ త్వరలోనే మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి నార్సింగ్ హైవే మీద ఉన్నది, అనునిత్యం ఇక్కడ యాక్సిడెంట్లు అయితే అని చెప్పి మరి 108 కూడా ఇక్కడ ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. మరి ఈ 108 కూడా హైవే పక్కన ఉన్నది కాబట్టి మంచి ట్రైన్డ్ డ్రైవర్ కానీ ఆపరేటర్ కానీ మరి వారికి కూడా ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడ మంచి ఒక సర్వీస్ చేసుకోవడానికి 108 కూడా మరి చాలా రోజుల సమస్య ఉండే, మరి అది దాన్ని వినియోగంలో తీసుకొచ్చి అనునిత్యము నేషనల్ హైవే మీద యాక్సిడెంట్లు అయినప్పుడు పూర్తి స్థాయిలో దీన్ని 108ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరి వారి సిబ్బందితోటి మరి జిఎంఆర్ జీవీకే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మరి వారు కూడా ఈరోజు రాలేదు. మరి ట్రైన్ సరి అయిన అనుభవం లేని డ్రైవర్ కానీ ఆపరేటర్ కానీ ఉంటే బాగుంటుంది, మరి వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు కావాలి, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంది, ట్రైనింగ్ ఉన్న వాళ్ళని పంపాలని చెప్పి ఆ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ.